హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను సూర్యలంక బీచ్లో ఉన్నాను. బాపట్ల జిల్లాలోని సూర్యలంక బీచ్లో ఉన్నాను. మీరు చూడండి, సముద్రం ఎంత హోరుగా కెరటాలు వేస్తుందో చూడొచ్చు. అలాగే మీరు ఫ్యామిలీతో ఎంజాయ్ చెయ్యాలి అంటే హ్యాపీగా మన సూర్యలంక బీచ్కి వచ్చేయండి. చూడండి ఇన్ని ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయో. అలాగే గుర్రాలు చూడండి, అదిగోండి గుర్రం మీద ఒక అతను రావటం మీరు చూడొచ్చు. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో, గుర్రం కనిపిస్తుందా? అలాగే మరి గుర్రం సముద్ర ఒడ్డు వెంట వెళ్ళటం చూడొచ్చు మీరు. అలాగే స్నానం చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవటానికి కుర్చీలు కూడా ఉన్నాయి. ఈ మోటార్ బైక్స్ టైపు అవి కూడా చిన్నపిల్లలు తోలటానికి వీలుగా ఉంటాయి. చూడండి, అదిగోండి ఆ బైక్ వస్తుంది, మీరు చూడొచ్చు. అదిగోండి నా పక్కనే ఉంది అది. ఒకసారి అతను ఆపి అడుగుదాం. ఏ బాబు ఎంత? వంద రూపాయల? అంటే ఒక మనిషికి ఒక మనిషికి వంద రూపాయలు తీసుకుంటాం, అంతేనా? ఓకే. బేరాలు ఎలా ఉంటాయి? బాగానే ఉంటాయా? ఓకే ఓకే ఓకే, సరే. మరి అతనికి ఆదాయం కూడా బాగానే వస్తుందంట. ఒక మనిషికి మాత్రం ఒక వంద రూపాయలు తీసుకోవడం జరుగుతుందంట. పిల్లలకి మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. చూడండి కెరటాలు ఎలా ఎగిసి పడుతున్నాయో. ఐస్ క్రీమ్ బళ్ళు ఉన్నాయి. చాలామంది ఫ్యామిలీస్ వచ్చారు. అసలు ఒక కోలాహలంగా ఉంది. అసలు నాకైతే అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. నేను ఫస్ట్ టైం ఈ సూర్యలంక బీచ్ వెళ్ళటం, అలాగే మీకు పరిచయం చేద్దాం అన్న ఉద్దేశంతో కూడా వెళ్ళటం జరిగింది. అందుకనే దగ్గరుండి ప్రతి ఫ్రేము మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఆస్వాదించండి. అలాగే మరి మీరు ఈ వేసవి సెలవుల్లో మీ ఫ్యామిలీతో పిల్లలతో హ్యాపీగా రండి, ఎంజాయ్ చేయండి. అదిగోండి బైక్ వచ్చింది, ఎవరో కస్టమర్ ఎక్కినట్టున్నాడు. అలాగే మరి లాంగ్లో చూసుకుంటే మనకి కనిపించనంత జన సంచారం అయితే రావడం జరిగింది. చూడొచ్చు, సాధ్యమైనంత వరకు అన్నీ కవర్ చేయడం జరుగుతుంది. మనం కూర్చోవటానికి కుర్చీలు, స్నానం చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే లాకర్స్ కూడా ఉన్నాయి. అలాగే పోలీస్ శాఖ వారు కూడా అందుబాటులోనే ఎదురుగా ఉంటారు. ఎవరో ఫ్యామిలీ స్నానం చేసి కూర్చున్నారు. అలాగే మరి ఇక్కడ ఒంటె, గుర్రం అవి కూడా ఉన్నాయి. చాలామంది చిన్నపిల్లలు ఎక్కి సరదాగా తిరుగుతున్నారు. అదిగోండి, నేను ఒంటె వద్దకు వెళ్తున్నాను. ఒకసారి మనం అతన్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి ఆ ఒంటె ఎక్కితే ఎంత ఏంటి అనే వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ బాబు ఎంత? వంద రూపాయల ఒక మనిషికి చూపిస్తున్నాడు అతను. ఓకే, అది ఒంటికి దిగితే వంద రూపాయలు తీసుకుంటాడంట. అయితే ఆ చుట్టుపక్కల ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ దించేస్తుంది. అతని ఆదాయం కూడా అడిగాం, రోజుకి వెయ్యి పదిహేను వందలు అలా వస్తుందంట. కానీ మంచిగా రెస్పాండ్ అయ్యాడు, నవ్వుతూ సమాధానం చెప్పాడు. చూడండి, ఆ ఒంటె రెడీగా ఉంది. మనం ఎక్కి కూర్చుంటే హ్యాపీగా మొత్తం తిప్పేసి తీసుకొచ్చి మళ్ళీ దించేసే పరిస్థితి ఉంది. కానీ నేను ఎక్కలేదు. ఆ పక్కనే గుర్రం కూడా చూడొచ్చు మీరు. అది కూడా హండ్రెడ్ రూపీస్ అనేది చెప్పడం జరిగింది. ఒకసారి అతను అడుగుదాం. ఆ గుర్రం అతను అక్కడే ఉన్నాడు. అతను కూడా అడగటం జరిగింది. ఎక్కి దిగితే ఫిఫ్టీ రూపీస్ అన్నాడు, ఎక్కి ఒక రౌండ్ వేస్తే మాత్రం హండ్రెడ్ రూపీస్ అన్నాడు. అసలు ఎటు చూసిన జనసంచారం, జన సముద్రం అనాలి. ఈ వేసవి సెలవులు కారణంగా చాలామంది రావడం జరిగింది. అక్కడ పానీపూరి బండి ఉంది, ఒకసారి ఆవిడని వెళ్ళి అడుగుదాం. ఏమ్మా ఎలా లాగుతుంది పానీపూరి?
ఎంత? పదిహేను వందలు రెండు వేల, ఆవిడికి పదిహేను వందలు రెండు వేలలో అవుద్దంట. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి బేరాలు బాగానే ఉన్నాయని చెప్తుంది. అయితే పాపం ఆవిడ కష్టాలు కూడా చెప్పడం జరిగింది. ఇక మనం ఆ పరిస్థితుల్లో మనం ఏం చేయలేం కాబట్టి వినేసేసి నేను వచ్చేసాను. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చెప్పింది. మనం వెళ్ళింది వేరే పని మీద వెళ్ళాము. జస్ట్ సూర్యలంక బీచ్ మన సబ్స్క్రైబర్లకి, అభిమానులకి, మన ఛానల్ ఫాలో అయ్యే వారికి అయ్యే వాళ్ళకి పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. అందుకే నేను ఎక్కువ సముద్రం మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఆవిడ సమాధానాలు విన్నాను. విన్న తర్వాత ఇక చాలా బాధ వేసింది. అందుకే ఇక నేను అక్కడి నుంచి పక్కకు వచ్చేసాను. చూడొచ్చు మీరు, ఒంటి పక్క వెంట ఆ కారు వెళ్ళటం చూడొచ్చు మీరు. అలాగే చూడండి, ఒకసారి సముద్రం దగ్గరకు వెళ్తున్నాను. ఒకసారి సముద్రంలో దిగుదామన్న ఉద్దేశంతో నా ప్యాంట్ మడిచాను, సముద్రంలోకి వెళ్తున్నాను. అలలు కూడా చాలా ఉధృతంగా ఉన్నాయి. కాకపోతే చాలా దగ్గరగా ఉంది సముద్రం. సముద్రంలోకి అడుగు పెట్టేశాను. అలా వచ్చి పాదాలను తాకడం జరిగింది. దాని వెంట ఇంకో అల వస్తూనే ఉంది. అదిగోండి గుర్రం, ఎవరో పిల్లోడు ఎక్కినట్టున్నాడు. మీరు చూడండి, సముద్రంలో చాలా దూరంగా చాలామంది వెళ్ళటం చూడొచ్చు. కానీ అంతంత దూరాలు వెళ్ళటం కూడా ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాధ్యమైనంత వరకు సముద్రంలో ఒడ్డు వెంట స్నానాలు చేసేసి ముగించుకుని హ్యాపీగా ఇంటికి రావాలే తప్ప అనవసరమైన ఆర్భాటాలకు వెళ్ళొద్దు. హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళండి, ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేయండి, సంతోషాలు పంచుకోండి, మళ్ళీ హ్యాపీ అంతే హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చేసేయండి. కాకపోతే సముద్ర స్నానాలు హెల్త్ రీత్యా కూడా చాలా మంచిది. అందులో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మన పిల్లలతో ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి కాసేపు గడిపి వస్తే పిల్లలు కూడా చాలా రిలాక్స్ అవుతారు. అందుకని నేను ఈ సూర్యలంక బీచ్ని మీకు చూపించే ప్రయత్నం చేశాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసి బాయ్.